ఉన్న ఒక అర్జునుడు మాత్రం ఇతరులు సాధన చేయలేని విధంగా రాత్రింబవలు సాధన చేసి అత్యుత్తమ అస్త్రవిద్యా నిపుణుడిగా మారాడు. అప్పటి వరకు భీముడినే బలంగా భావించి కోపం అసూయతో ఉన్న కౌరవులకి అర్జుని బలం మరింత కోపం అసూయను పెంచింది. విద్యాభ్యాసం చివరి దశలో ఒకసారి కౌరవుల మరియు పాండవుల విలువిద్య నైపుణ్యాలను పరీక్షించాలనుకున్నాడు ద్రోణాచార్యుడు. అతను ఒక చెక్క పక్షిని తీసుకువచ్చి చెట్టు కొమ్మపై పెట్టాడు. ద్రోణాచార్యుడు తన శిష్యులందరినీ పిలిచి, చూడండి శిష్యులు, ఆ దూరంలో ఉన్న చెట్టుపై ఒక పక్షి కూర్చుని ఉంది. మీరు ఆ పక్షి కంటికి బాణాన్ని గురికొట్టాలి. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అన్నాడు. అందుకు శిష్యులందరూ మేము సిద్ధం అంటూ తల ఊపారు. ముందుగా పాండవులలో పెద్దవాడు అయిన యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు తన నైపుణ్యాన్ని పరీక్షించడానికి పిలవగా అతను తన విల్లు తీగను చాచి బాణాన్ని వదలబోతుండగా ద్రోణాచార్యుడు అతనిని ఒక ప్రశ్న అడిగాడు. ఓ కుంతి పెద్ద కుమారుడా, ఈ సమయంలో నీకు ఏమి కనిపిస్తుంది అని అడగగా యుధిష్ఠిరుడు అమాయకంగా ఇలా జవాబిచ్చాడు. ఓ గురుదేవా, నేను మిమ్మల్ని, చెట్టును, నా చుట్టూ చూస్తున్న ప్రజలను, పక్షిని చూస్తున్నాను అని చెప్పగా ద్రోణాచార్యుడు పక్షి కన్నును కొట్టే ప్రయత్నం ఆపి పక్కకు తప్పుకోవాలని యుధిష్ఠిరుని కోరాడు. తరువాత దుర్యోధనుడు, భీముడు, నకులుడు, సహదేవుడు మొదలైన వారిని కూడా ద్రోణాచార్యుడు మీకు ఏమి కనపడుతుంది అని అడగగా వాళ్ళు అందరూ కూడా పెద్దవాడు చెప్పిన సమాధానాలే చెప్పారు. చివరిగా అర్జునుడి వంతు వచ్చింది. అతను తన విల్లు మరియు బాణాన్ని ఎక్కుపెట్టి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు గురువు అతనిని, ఓ అర్జున, నువ్వు ఏమి గమనిస్తున్నావో నాకు చెబుతావా అని అడిగినప్పుడు, చెట్టును చుట్టూ ఉన్న ప్రజలను చూడగలరా అని అడిగినప్పుడు అర్జునుడు నాకు పక్షి కన్ను తప్ప ఏమీ కనబడటం లేదు అని సమాధానం చెప్పాడు. అర్జునుడు కళ్ళు మూసుకొని పక్షి కన్ను మాత్రమే ఊహించుకున్నాడు. అతను మళ్ళీ కళ్ళు తెరిచినప్పుడు అతనికి కనిపించింది పక్షి కన్ను మాత్రమే. తర్వాత అతను బాణాన్ని వదిలాడు. వదిలిన బాణం నేరుగా పక్షి కంటి గుండా దూసుకుపోయింది. అప్పుడు ద్రోణాచార్యుడు శరీరం మీద ఉన్న వెంట్రుకల ఆనందంతో నిక్కబొడుచుకున్నాయి. ద్రోణాచార్యుడు రాజకుమారులకి శస్త్రాస్త్ర విద్యలు చక్కగా నేర్పిస్తున్నాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులు రాజకుమారులు ఎంత చక్కగా నేర్చుకున్నారో వ్యాసుడు, భీష్ముడు, విదురుడు, కృపుడు, శల్యుడు, శకుని, సోమదత్తుడు మొదలైన పెద్దలకి చూపించాలని అనుకున్నాడు. ద్రోణాచార్యుడు ధృతరాష్ట్రుడితో, మహారాజా, కౌరవులు పాండవులు శస్త్రాస్త్ర విద్యల్ని చాలా బాగా నేర్చుకున్నారు. వాళ్ళ విద్యా నైపుణ్యాన్ని మీరు సభలో చూడాలి అని కోరాడు. ద్రోణాచార్యుడు చెప్పిన దానికి ధృతరాష్ట్రుడు అంగీకరించి వెంటనే విదురుణ్ణి పిలిచి శస్త్రాస్త్ర విద్యలో కురువంశ రాజకుమారులు ఎంత ప్రావీణ్యత సంపాదించారో తెలుసుకునేందుకు వీలుగా ఉండేలా రంగస్థలం సిద్ధం చేయమని చెప్పాడు. విదురుడు శాస్త్ర ప్రకారం పెద్ద పెద్ద ముత్యాల దండలు, రకరకాల మణులు, బంగారంతో అలంకరించబడిన ఇంద్రధనుస్సులా వెలిగిపోతున్న రంగస్థలంని సిద్ధం చేయించాడు. రంగస్థలంలోకి పాండవుల తల్లి కుంతీదేవి తన కుమారుల విద్యా ప్రదర్శన కల్లారా చూడాలని వచ్చి ధృతరాష్ట్రుడు గాంధారుల దగ్గర కూర్చుంది. వ్యాస మహర్షితో కలిసి బ్రాహ్మణులు, కృపాచార్యుడు, శల్యుడు, శకుని, భీష్ముడు, విదురుడు, సోమదత్తుడు మొదలైన గురువులు, బంధుమిత్రులు, లెక్క పెట్టలేనంత మంది మంత్రులు, సామంతరాజులు, గాయకులు అందరూ ఎవరికి నియమించిన స్థలాల్లో వాళ్ళు కూర్చున్నారు. డమరుకాలతో శబ్దం చేస్తూ భేరులు మ్రోగించారు. అస్త్ర విద్యా ప్రదర్శన చూడటానికి వచ్చిన క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు మొదలైన వివిధ రకాల జాతుల వాళ్ళు ఒకచోట చేరారు. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటుంటే వస్తున్న శబ్దం సముద్రంలో అలలు లేచినప్పుడు వచ్చే భయంకరమైన శబ్దంలా వినపడుతుంది. పాండవులు, కౌరవులు ఇతర రాజ్యాల నుంచి వచ్చిన రాజకుమారులతో కలిసి కత్తి విన్యాసాల్లో తమకు ఉన్న నేర్పరితనాన్ని, లక్ష్యాన్ని ఛేదించటంలో తమకి ఉన్న సామర్థ్యాన్ని, గుర్రాల్ని, మదపుటేనుగుల్ని, రథాల్ని ఎక్కడంలో గల ప్రావీణ్యాన్ని, ఈట వంటి ఆయుధాల్ని ప్రయోగించటంలో ఉన్న ప్రావీణ్యతను ప్రదర్శించారు. వారి ప్రదర్శన చూసి అక్కడ ఉన్న పెద్దలు, రాజులు, రాజకుమారుల్ని అభినందించారు. అంతులేని బలపరాక్రమం కలిగిన భీముడు, దుర్యోధనుడు తమ గద నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ముందుకు వచ్చారు. ఎత్తుగా ఉన్న రెండు శిఖరాలు కోపంతో రెండు మదపుటేనుగులు ఢీకొన్నట్టు ఒకళ్ళనొకళ్ళు ఢీకొంటూ కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి గుండ్రంగా తిరుగుతూ గదయుద్ధంలో తమకు కలిగిన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఒకరి మీద ఒకరు విసురుకుంటున్న మాటలు పక్షాలుగా విడిపోవటం, అరుపులతో, కేకలతో, క్రోధావేశాలతో రెచ్చగొట్టుకోవటం మొదలైంది. అది చూసిన ద్రోణాచార్యుడు రంగస్థలం మీద జరుగుతున్న విద్యా ప్రదర్శనకి ఆటంకం కలుగుతుందేమో అని భయపడ్డాడు. అశ్వత్థామని పంపించి భీమ దుర్యోధనుల గద ప్రదర్శనని ఆపించాడు. తరువాత తన ప్రియ శిష్యుడు అర్జునుడిని ధనుర్విద్యా నైపుణ్యాన్ని చూడమని ప్రకటించాడు. ఇంద్రుడి కుమారుడు, శ్రీకృష్ణుడికి స్నేహితుడు, వీరుడు, పాండవులలో గొప్పవాడు ధనస్సుని ధరించి వచ్చిన అర్జునుడిని చూసి ప్రజలు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. అస్త్రవిద్యల్లో అందరికంటే గొప్ప వీరుడు, ధర్మాలు తెలిసినవాడు, భరతవంశానికి కీర్తి కలిగించడం కోసం కుంతీదేవికి పుట్టినవాడు, భుజ బల పరాక్రమవంతుడు ఈ అర్జునుడు అని చెప్పుకుంటున్న వాళ్ళ మాటలకు కుంతీదేవి విన్నది. అప్పుడు ఆ తల్లి ఆనందం నిండిన కళ్ళతో రాజకుమారుల్లో ఉన్న తన కుమారుడు అర్జునుని చూసి ఎంతో సంతోషపడింది. అర్జునుని గురించి ప్రజలు పొగుడుతుంటే వస్తున్న శబ్దాలను విని ధృతరాష్ట్రుడు అదేమిటని విదురుణ్ణి అడగగా, విదురుడు, రాజా, పాండవ మధ్యముడు అర్జునుడు తన ధనుర్విద్యా ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తుంటే ప్రజలు అతన్ని పొగుడుతున్నారు అని చెప్పాడు. చిత్ర విచిత్రమైన పద్ధతుల్లో అర్జునుడు తన అస్త్రవిద్యా కౌశల్యాన్ని చూపించాడు.
అస్త్ర విద్య కాకుండా కత్తి, గద మొదలైన ఆయుధ విద్యల్లో తను నేర్చుకున్న నైపుణ్యాన్ని ప్రదర్శించి అక్కడున్న వాళ్ళందరినీ ఆశ్చర్యకితుల్ని చేశాడు. తన విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించే సమయంలో కర్ణుడు అక్కడికి వచ్చాడు. పుట్టుకతోనే ఏర్పడిన కవచకుండలాలు ఉండటం వల్ల గొప్ప తేజస్సుతో ప్రకాశిస్తూ సూర్యుడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు కర్ణుడు. కర్ణుణ్ణి ప్రజలందరూ ఆశ్చర్యంతో చూసినారు. కర్ణుడు ప్రజలు అందరూ చూస్తుండగానే నడుస్తూ రంగస్థలం మధ్యకి వచ్చాడు. మొదట కృపాచార్యుడు ద్రోణాచార్యులకి నమస్కారం చేసి గంభీరమైన కంఠంతో అర్జునుడితో, అర్జునా, విలువిద్య నీకే బాగా తెలుసని అనుకోకు. నేను కూడా చాలా విద్యలు నేర్చుకు నువ్వు చూపించిన విద్యలన్నీ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చాలా బాగున్నాయని పొగిడేలా నేను కూడా ప్రదర్శించగలను అన్నాడు. తనకంటే వీరుడు లేడని భావిస్తున్న అర్జునుడికి కోపం వచ్చింది. అర్జునుడి వంటి గొప్ప వీరుడు లాంటి వాడు కౌరవులలో లేడని బాధపడుతున్న దుర్యోధనుడికి సంతోషం కలిగింది. కర్ణుడి దగ్గరికి వచ్చి ప్రేమతో అతన్ని కౌగులించుకొని, ఇక్కడ ఉన్న రాజులందరూ చూస్తూ ఉండగా నువ్వు అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేయాలి అనగా, అది విన్న కురు పెద్దలు రాకుమారులు మరొక రాజ్యకుమారులతోనే పోటీ పడాలని చెప్పగా కర్ణుడు తన రథసారథి కొడుకును అని చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు. అందుకు దుర్యోధనుడు, కర్ణుడు రాజు కాదు కనుక ద్వంద్వ యుద్ధంలో పాల్గొనడానికి అర్హుడు కాడని మీరు అనుకుంటే నేను అందరి ఎదురుగా ఇతడికి అంగరాజ్యం ఇచ్చి రాజుగా ఉపకారానికి బదులుగా నేను నీకు ఏమి చేయగలను అని అనగా, కర్ణుడి మాటలకి దుర్యోధనుడు, కర్ణ, లోకంలో అందరూ మెచ్చుకునేంత గొప్ప స్నేహితుడిగా నాతో ఉండు అని అన్నాడు. కర్ణుడు దుర్యోధనుడికి ఇష్టమైన స్నేహితుడిగా ఉండటానికి సంతోషంగా అంగీకరించాడు. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా అతిరథుడు కౌగులించుకోవటం చూసిన భీముడు సూతకులంలో పుట్టాడని తెలుసుకొని హేళనగా నవ్వాడు. కర్ణుడితో, నీ కులానికి తగినట్టు నువ్వు మునికోల పట్టుకొని రథం నడపాలి, కానీ రాజధర్మంలో పుట్టిన అర్జునుడితో యుద్ధం చేయటం నీకు తగిన పని కాదు అన్నాడు. అప్పుడు కర్ణుడు బాధతో సూర్యుడిని చూస్తూ నిలుచుండిపోయాడు. బాధపడుతున్న కర్ణుడిని చూసిన దుర్యోధనుడు కోపంతో మదపటేనుగులా బయటికి వచ్చాడు. భీముడితో, భీమా, ఇలా ఆలోచించటం మాట్లాడటం నీకు మంచిది కాదు. లేడి కడుపు నుంచి పులి పుట్టదు కదా. ఇంత గొప్ప కాంతి భుజబలము పరాక్రమము కలిగిన వాడు నీచ కులంలో ఎందుకు పుడతాడు? గొప్ప వాళ్ళ పుట్టుక, దేవతల పుట్టుక, నదుల పుట్టుకల గురించి తెలుసుకోవటం సాధ్యమైన పని కాదు అంటూ దేవేంద్రుడి దగ్గర ఉన్న వజ్రాయుధం దధీచి ఎముకల నుంచి పుట్టలేదా? గంగాదేవికి, కృతికలకి, అగ్నికి, రుద్రుడికి కొడుకుగా కుమారస్వామి రెల్లు పొదల్లో పుట్టలేదా? ధర్మం తెలిసిన కృపాచార్యుడు రెల్లుగడ్డి దబ్బుల్లో పుట్టలేదా? కీర్తివంతుడు గొప్పవాడు అయిన ద్రోణుడు కుండ నుంచి పుట్టలేదా? భూమిని కాపాడడానికి పుట్టిన క్షత్రియులు ఉత్తమమైన బ్రాహ్మణుల వల్ల పుట్టలేదా? అందరూ చెప్తున్న దాన్ని బట్టి మీ పుట్టుకలు కూడా ఇటువంటివే కదా. అయినా ఈ పుట్టుకలతో ఏం పని? కర్ణుడు సహజమైన కవచ కుండలాలతో పుట్టినవాడు, గొప్ప తేజస్సు కలవాడు. ఇతడు సామాన్యుడు కాదు. తన భుజ బల పరాక్రమాలతో ఈ భూమండలాన్ని మొత్తాన్ని పాలించగల సమర్థత కలవాడు అన్నాడు. అంతలో సూర్యాస్తమయం అవడంతో దుర్యోధనుడు అస్త్రవిద్యా రంగాన్ని విడిచిపెట్టి 1000 దీపాలు వెలుగుతుండగా కర్ణుణ్ణి వెంటపట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. పాండవులు కూడా భీష్మ, ద్రోణ, విదుర, కృపాచార్యులతో కలిసి తమ తమ ఇళ్ళకి వెళ్ళిపోయారు. కుంతీదేవి సహజ కుండలాలతో సూర్యుడిలా వెలిగిపోతున్న తన కుమారుడు కర్ణుణ్ణి గుర్తుపట్టింది. కానీ తన ప్రేమను మాత్రం బయట పెట్టలేదు. అలా కురు యువరాజుల విద్యా ప్రదర్శన.
తను తన కుమారుడు అశ్వత్థామకు పాలు కొనే స్థితిలో కూడా లేకపోయాడు. ద్రోణుడు తన బాల్యమిత్రుడైన ద్రుపదుని వద్దకు వెళ్ళి సహాయం కోరగా అహంకారంతో ఉన్న ద్రుపదుడు గత స్నేహాన్ని గుర్తించలేదు. పైగా రాజులకు బ్రాహ్మణులతో స్నేహం ఎలా ఉంటుంది అని నిండు సభలో ద్రోణుణ్ణి అవమానించాడు. నిండు సభలో ద్రుపదుడు చేసిన అవమానం ద్రోణుని జీవితానికి కొత్త మలుపు తీసుకువచ్చింది. ద్రోణాచార్యుడు తన జీవనోపాధి కోసం గురువుగా మారాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు భీష్ముడు హస్తినాపుర రాజ్యానికి ఆయనను తీసుకువచ్చి రాజకుమారులకు గురువుగా నియమించాడు. కౌరవులు, పాండవులు ఆయుధ విద్యలో ప్రావీణ్యం సంపాదించేందుకు ఆయన శిక్షణ ఇచ్చాడు. అలా 14 సంవత్సరాల కఠినమైన శిక్షణ తర్వాత కౌరవులు మరియు పాండవుల విద్యా ప్రదర్శన అనంతరం గురుదక్షిణగా ద్రుపదుడిని యుద్ధంలో ఓడించమని ద్రోణుడు యువరాజులను కోరాడు. అలా జరిగిన అవమానాన్ని మర్చిపోలేక గురుదక్షిణగా ద్రుపదుడిని ఓడించి అతని రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని కోరాడు. కురు యువరాజులందరూ ద్రోణుని ఆజ్ఞ మేరకు ద్రుపదుడిని రాజ్యంపైకి యుద్ధానికి వెళ్ళారు. అలా మొదటిగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు మరియు మిగతా కౌరవులు పెద్ద సైన్యంతో ద్రుపదుని రాజ్యంలోకి దూసుకెళ్లారు. కానీ ద్రుపదుడు ఒక మహాన భీకర యోధుడు. అతని సేన దుర్యోధనుని ఓడించి అతని సైన్యాన్ని భగ్నం చేసింది. కౌరవులు తిరుగుబాటు చేయలేక వెనకడుగేశారు. తరువాత అర్జునుడు, భీముడు మరియు ఇతర పాండవులు ద్రుపదుడిపై దండయాత్ర చేశారు. అర్జునుడు తన అస్త్రవిద్యలో ద్రుపదుడిని ఓడించి బంధించాడు. అతన్ని ద్రోణాచార్యుని ఎదుటకు తీసుకెళ్లారు. ద్రోణాచార్యుడు ద్రుపదుడి గర్వాన్ని అణగదొక్కి పాంచాల రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని తాను తీసుకుని మిగతా భాగాన్ని ద్రుపదుడికే ఇచ్చాడు. అయితే ఈ అవమానాన్ని తట్టుకోలేని ద్రుపదుడు ప్రతీకారంతో మహాయజ్ఞం నిర్వహించాడు. ఈ యజ్ఞం ద్వారా రెండు విశేషమైన వ్యక్తులు జన్మించారు. ధృష్టద్యుమ్నుడు. ఈ యోధుడు భవిష్యత్తులో ద్రోణాచార్యుని సంహరించడానికే జన్మించాడు.
మరియు రెండవది ద్రౌపదీదేవి. ఈమె భవిష్యత్తులో పంచపాండవుల భార్యగా మారి మహాభారత యుద్ధానికి ముఖ్య కారణమయ్యారు. దుష్టద్యుమ్నుడు ద్రోణుని శత్రువుగా పెరిగాడు. భవిష్యత్తులో కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణుని సంహరించేది దుష్టద్యుమ్నుడే. ఈ కథ ద్వారా మనం గర్వంని అణచడం, ప్రతీకారం తీర్చుకోవడం, గురుల భక్తి, ధర్మయుద్ధం అనే అంశాలను తెలియజేస్తుంది. ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే ద్రోణుడే ద్రుపదుడితో యుద్ధం చేసి అతనిని ఓడించవచ్చు. కానీ దానికి బదులుగా అతను తన జ్ఞానాన్ని యువరాజులకు పంచి కురు యువరాజులతో యుద్ధం చేపించి ద్రుపదుడిని అవమానించాడు. కాబట్టి ద్రుపదుడు ప్రతీకారం తీర్చుకోవాలని కోరుకున్నాడు మరియు ద్రోణుడి నాశనానికి దుష్టద్యుమ్నుడిని సృష్టించాడు. కురుక్షేత్ర యుద్ధానికి కారణం అయిన ముఖ్య సంఘటన ఇది. మహాభారతంలో ఈ సంఘటన ఒక కీలక మలుపు. ద్రుపదుడిని ఓడించిన అనంతరం కురు రాజకుమారులు హస్తినాపురానికి వచ్చారు. వారు రాజకుమారులుగా అధికారికంగా తమ బాధ్యతలను స్వీకరించాల్సిన సమయం వచ్చింది. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, విదురుడు, హస్తినాపుర రాజ్య పెద్దలు అందరూ రాజకుమారులు యుద్ధ విద్యా రాజనీతిలో ఎంత నైపుణ్యం సంపాదించారో గమనించారు. అందులో యుధిష్ఠిరుడు తన ధర్మబద్ధత, న్యాయం, రాజధర్మ జ్ఞానం వల్ల అందరికంటే ప్రత్యేకంగా నిలిచాడు. హస్తినాపుర రాజ్య ప్రజలు కూడా పాండవులను ఎంతో ప్రేమతో గౌరవించేవారు. వారి కీర్తి రాజ్యంలో వ్యాపించడంతో ప్రజలు యుధిష్ఠిరుడినే భవిష్యత్తులో రాజుగా ఉండాలని కోరుకోవటం జరిగినది. దుర్యోధనికి అవమానంగా అనిపించింది. అతను తండ్రి ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్ళి తనను యువరాజుగా ప్రకటించమని బలవంతం చేశాడు. కానీ ధృతరాష్ట్రుడు భీష్ముడి సలహా ప్రకారం ధర్మాన్ని అనుసరించి పెద్దవాడు అయిన యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజుని యువరాజుగా ప్రకటించాలని నిర్ణయించాడు. ఈ నిర్ణయం ప్రకారం హస్తినాపురంలో యుధిష్ఠిరుని యువరాజుగా ప్రకటించేందుకు ఏర్పాట్లు జరిగినాయి. రాజ్య ప్రజలు అందరూ ఆనందంతో ఈ పట్టాభిషేకాన్ని ఒక పండగలాగా జరుపుకోవడానికి సిద్ధమయ్యారు. రాజ్యసభలో పెద్దలు, మంత్రులు, రాజకుటుంబ సభ్యుల సమక్షంలో యుధిష్ఠిరునికి యువరాజ పదవి అప్పగించారు. ఈ వేడుకలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, విదురుడు, కృపాచార్యుడు, కుంతి, గాంధారి తదితరులు పాల్గొన్నారు. యుధిష్ఠిరుడు పట్టాభిషేకం అనంతరం ప్రజలకు ప్రతిజ్ఞ చేశాడు. తాను ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా పరిపాలిస్తాను అని, రాజ్య ప్రజల సంక్షేమాన్ని చూసుకుంటానని తెలిపాడు. ధర్మరాజు చేసిన ప్రతిజ్ఞతో రాజ్య ప్రజలు అందరూ ఆనందంతో ఉత్సాహంగా సంబరాలు జరిపారు. కానీ ఇది దుర్యోధనికి తీవ్ర నిరాశను కలిగించింది. అతని మనసులో అసూయ మరింత పెరిగింది. శకునితో కలిసి పాండవులను నిర్మూలించేందుకు కొత్త కుట్రలు రచించడం ప్రారంభించాడు. మహాభారతంలోని శకుడు అత్యంత మర్మమైన, వివాదాస్పదమైన పాత్రలలో ఒకడు. అతను తన తెలివి, వ్యూహాలతో మహాభారత యుద్ధానికి బీజం వేసిన వ్యక్తి. అతని కథ అనేక మలుపులు, సంఘటనలతో నిండి ఉంది. గాంధారి సోదరుడైన శకుడు చిన్నతనం నుండి అసామాన్య తెలివితేటలు కలిగిన వాడిగా పేరు పొందాడు.
అతని కుటుంబం రాజరిక పరంపరలో ఉండేది. కానీ అతని జీవితం అశాంతితో నిండింది. శకుని జీవితానికి కారణమైన ముఖ్యమైన సంఘటన గాంధారి వివాహం. గాంధారి ధృతరాష్ట్రునితో వివాహం అవ్వడం శకునికి తీరని బాధను మిగిల్చింది. ధృతరాష్ట్రుడు అంధుడు కావడంతో గాంధారికి అన్యాయం జరిగిందని శకుడు భావించాడు. కానీ మహారాజు భీష్ముడు రాజకీయ సమర్థత కోసమే ఈ వివాహాన్ని జరిపించాడు. గాంధారి తన భర్త అడుగు జాడల్లో నడవడం కోసం తన కళ్ళకు గంతలు కట్టుకోవడం తల్లిదండ్రులకు తీవ్ర ఆవేదనను కలిగించింది. కానీ రాజరిక ధర్మం ప్రకారం వారు దీన్ని అంగీకరించారు. ఈ వివాహానికి ప్రతిగా కౌరవులు గాంధార దేశాన్ని దండయాత్ర చేసి అక్కడి రాజవంశాన్ని కూలదోశారు. గాంధారి తండ్రి రాజు సబలుడిని సహా రాజకుటుంబాన్ని కారాగారంలో బంధించారు. రోజుకు ఒక్కగానొక్క మనిషి మాత్రమే తినగలిగేంత తక్కువ ఆహారాన్ని వారికి ఇచ్చేవారు. అటువంటి పరిస్థితిలో రాజు సబలుడు తన కుమారుడైన శకునిని బతికించాలని సంకల్పం చేసుకొని రాజకుటుంబంలోని ఎవరూ తినకుండా అందరి ఆహారాన్ని అతనికే ఇవ్వడం ప్రారంభించాడు. ఆ గడ్డు పరిస్థితులను చూసిన శకునిలో తీవ్రమైన ప్రతీకార భావం నిండిపోయి తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని మర్చిపోకుండా భవిష్యత్తులో తప్పక ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. శకునికి అద్భుతమైన వ్యూహకర్తగా పేరుంది. అతని తెలివి, మాటల విన్యాసం, చతురత, ఇతర అంశాలు అతడిని భిన్నంగా నిలిపాయి. గాంధారి వివాహం తర్వాత అతను హస్తినాపుర రాజ్యంలో స్థిరపడ్డాడు. కౌరవ యువరాజు దుర్యోధనుడిని తన అనుకూలంగా మార్చుకోవడానికి శకుని నైపుణ్యం ఉపయోగపడింది. అతను దుర్యోధనుని పాండవుల మీద కోపం, అసూయ, ద్వేషం పెంచే విధంగా అతన్ని ప్రభావితం చేయటం ప్రారంభించాడు. పాండవులు ధర్మాన్ని నమ్మి ఆచరిస్తూ సత్యనిష్ఠులుగా పేరుగాంచారు. అయితే శకుని తన మాయా వ్యూహాలతో వారి ధర్మ నిబద్ధతను నాశనం చేయాలని అనుకున్నాడు. యుధిష్ఠిరుడు జూదంలో ఆసక్తి ఉన్నవాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి శకుని తన వ్యూహాలను అమలు చేశాడు. అతను తన ప్రత్యేకమైన కౌశలంతో పాచిక ఆటలో విజయం సాధించటంలో ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉండేవాడు. శకుని వాడిన పాచికలు మామూలుగా పాచికలు కాదు. అతని తండ్రి గాంధార రాజు సబలుడి ఎముకలతో తయారు చేసిన పాశాలు అని చెబుతారు. ఈ పాచికలను ఎక్కడ వేసినా శకుని కోరిన ఫలితమే వచ్చేది. అందువల్లే అతను ఎప్పటికీ ఓడిపోడు. అనుకూల సంఖ్యలు వచ్చేవి. ఈ పాచికల వెనుక కథ పురాణ కథల ప్రకారం ధృతరాష్ట్రుడు గాంధార రాజును మరియు అతని కుటుంబాన్ని కారాగారంలో నిర్బంధించాడు. శకుని తండ్రి చివరికి మృతి చెందే ముందు తన ఎముకలలో ప్రత్యేకమైన పాచికలను తయారు చేయించాడని, వాటిని శకునికి అందించాడని ఒక కథనం ఉంది. ఈ కారణంగా శకుని తన జీవితంలో ఎప్పుడూ పాచికల ఆటలో ఓడిపోలేదు. అతను తన తెలివితో మరియు తన మాయా పాచికల సహాయంతో కౌరవులకు తాత్కాలిక విజయాన్ని తెచ్చిపెట్టాడు. కానీ చివరికి అతడి కపటం మహాభారత యుద్ధానికి కారణమై కౌరవుల వినాశనానికి తెచ్చింది. పాండవులను ఓడించడానికి ధృతరాష్ట్రుని అనుమతితో పాండవులను జూదానికి ఆహ్వానించాడు శకుడు. ఈ ఆటలో యుధిష్ఠిరుడు ఒక్కొక్కటిగా తన సంపద, రాజ్యాన్ని, అన్నదమ్ములను, చివరకు తన భార్య ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ఈ సంఘటన కౌరవ పాండవుల మధ్య ఆగ్రహాన్ని పెంచింది. ద్రౌపదిని అవమానించడం, ఈ విషయాలు మహాభారత యుద్ధానికి నాంది పలికాయి. అయితే ఈ సమస్త కుట్రల వెనుక శకుని ముఖ్య పాత్ర పోషించాడు. అతను తన సోదరి గాంధారి కుటుంబానికి జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. కానీ అతని వ్యూహాలు కౌరవుల పాలిట శాపంగా మారాయి. కురుక్షేత్ర యుద్ధంలో శకుని అనేక వ్యూహాలు రచించాడు. అతను కౌరవులకు వ్యూహరచనలో సహాయపడినప్పటికీ పాండవులు ధర్మయుద్ధం ముందు నిలబడలేకపోయాడు. చివరకు అతని అంతం సహదేవుని చేతిలో జరిగింది. సహదేవుడు శపథం చేసి యుద్ధంలో శకునిని సంహరించాడు. శకుని జీవితం అనేక సందేశాలను ఇస్తుంది. అతని తెలివితేటలు, వ్యూహాలు అతడిని మహానుభావుడిగా నిలబెట్టినప్పటికీ అతని కక్ష సాధింపు మనస్తత్వం అతడికి చావును తీసుకువచ్చింది. అతను తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని తీర్చుకోవాలని ప్రయత్నించగా చివరకు అతనే నాశనమయ్యాడు. మహాభారతం మనకు కర్మ సిద్ధాంతాన్ని తెలియజేస్తుంది. ధర్మాన్ని పాటించకపోతే చివరకు ఏమి జరుగుతుందో దీని ద్వారా మనకు తెలుస్తుంది. శకుని పాత్రలో భిన్న స్వభావాలు ఉన్నప్పటికీ అతని తెలివి, మాటల చాతుర్యం, వ్యూహ నైపుణ్యం అతడిని మిగతా పాత్రల కంటే ప్రత్యేకంగా నిలిపాయి. అతని కథ ఆద్యంతం ఆసక్తికరమైన మలుపులతో నిండి ఉంటుంది. అతని వ్యూహాలతో మహాభారతం గమనాన్ని పూర్తిగా మార్చినప్పటికీ చివరకు అతను కూడా తన కర్మఫలాన్ని అనుభవించక తప్పలేదు.